Praise Lord.
Praise Lord.
Hallelujah.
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 దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామమున అందరికీ వందనాలు.
Praise Lord.
దేవుని మహాకృపను బట్టి మరి ఈరోజు దేవుని వాగ్దాన కార్యక్రమంలోనికి మనము ఈ యొక్క దినమున మరి 2024వ సంవత్సరము జూలై మాసము 30వ తారీఖున మనము ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన పూర్వకముగా ఈ దినమును జ్ఞాపకము చేసుకుంటూ దేవునికి అప్పగించుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ప్రార్థన చేస్తూ మరి దేవుని సన్నిధిలో మనము జ్ఞాపకం చేసుకుందాం. దేవుని మహాకృపను బట్టి ఈరోజు ఈ ఉదయకాల సమయంలో మనం బ్రతికి ఉన్నామంటే కూడా ఆయన కృప, ఆయన కృప లేనిది ఒక్క అడుగైనను ఒక క్షణమైనను లేము.
దేవుని కృప వేయలేదు.
కాబట్టి ఈ సమయంలో ప్రార్థన పూర్వకంగా మరి మనము ఈ లైవ్ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. వీక్షిస్తున్న వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం.
వందనాలు.
మీరు మీ జీవితాలను చక్కపెట్టుకొని దేవునిలో భద్రపరచబడాలనే మా ఆశ, మా ఆకాంక్ష. మీ అందరి కోసం మేము ప్రార్థన చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మా కోసం మీరు ప్రార్థన చేస్తూ దేవునిలో ఈ దినాన్ని గడుపుదాం. ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రం నైనా.
స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమగల దేవా, మా రాజానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నైనా. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా మరి ఇది వరకు మేము జ్ఞాపకం చేసుకున్నట్లుగా ప్రభువా ఈ యొక్క జూలై మాసంలో ప్రభువా 30వ దినమున ప్రభువా మరి మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించి ఆదరించి ఈ 2024వ సంవత్సరంలో ప్రభువా కృప చూపించిన విధానమును బట్టి నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నైనా.
హల్లెలూయా. స్తుతి, స్తుతి, స్తుతి. అవును తండ్రి,
అవును తండ్రి ప్రభువా, ఎందరో ప్రభువా ఈ దినము చూడలేక మట్టికి మట్టి పోతున్నారు నైనా. అయినప్పటికీ మమ్మల్ని సజీవ లెక్కలు ఉంచి ఉన్నావంటే మీ యొక్క కృపాను మేము జ్ఞాపకం చేసుకుని వచ్చున్నాం.
నీ కృపనైనా, నీ కృప లేనిదే మేము ఒక్క అడుగు కూడా ముందుకు ఆత్మను, శరీరాన్ని, దేహాన్ని సమర్పిస్తున్నాను.
ఎందరైతే నీ నామమును బట్టి ప్రభువా నీ యొక్క సన్నిధిలో కనబడుతూ నీకు మేలుకరంగా ఈ ప్రజలలో సమాధానార్థమైనటువంటి విషయమై ఆలోచన చేస్తూ ఉన్నారు ప్రభు, వారందరినీ ఈ ఉదయకాల సమయంలో మీకు అప్పగిస్తూ ఉన్నాం.
చేసి యేసయ్యా,
అవును తండ్రి, మీరు ఎంతగానో బలపరిచే దేవుడు, ఎంతగానో కృప చూపించే దేవుడు ప్రభువా.
వస్తున్నా.
ప్రతి ఒక్కరిపైన ప్రభువా మీకు జాలిని కనుకరించుమని ప్రార్థన చేస్తున్నాం. మీ జాలి చూపమని ప్రార్థన చేస్తున్నాం. జాలి కలిగిన దేవా, కరుణామయుడా, నీకు స్తోత్రములు తండ్రి. కనికరించు దేవా, నీకు స్తోత్రములనైనా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా ఈ లైవ్ ద్వారా ప్రభువా మేము నిన్ను స్తుతించుట, నిన్ను ఘనపరచుట అది నీ చిత్తమని మేము జ్ఞాపకం చేసుకొనొచ్చు. ఈ యొక్క ప్రారంభ ప్రార్థన మొదలుకొని ముగింపు ప్రార్థన వరకు మాకు తోడుగా ఉండి మీరే ఘన విజయమును పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా.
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 దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
రైట్, ఈ సమయంలో ఒక పాట పాడుకుంటూ దేవుణ్ణి మహిమపరుద్దాం. దేవుని మహాకృపను బట్టి మరి దేవుడు మనకు చూపించే ప్రతిదీ కూడా మరి ఎంతో ఆశీర్వాదకరమైనదిగా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎస్, ఈ సమయంలో మనము దేవుణ్ణి మరి ప్రార్థించి ఉన్నాం. అయితే ఈ సమయంలో ఒక చక్కటి పాట పాడుకుంటూ దేవుని మహింపరుచుకుందాం.
ఈ సమయం ఇచ్చిన దేవాది దేవునికి కోట్లాది వందనాలు, నమస్కారాలు. మీ అందరికి కూడా హృదయపూర్వక వందనాలు. ఈ వేకుజామున ప్రార్థనలో మీరందరూ ఏకీభవించినందుకే స్తోత్రములు. మరి ఇప్పుడు చిన్న ఆరాధన చేసుకొని దేవుని మహిమపడదాం.
ఆమేన్.
క్రీస్తులో జీవించు నాకు ఎల్లప్పుడు జయముండును. క్రీస్తులో జీవించు నాకు ఎల్లప్పుడు జయముండును. జయముంది, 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 మనకు జయముంది, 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 మనకు జయముంది, జయముంది, జయముంది. ఎటువంటి శ్రమలొచ్చినా నేను దిగులు పడను ఇలలో. ఎటువంటి శ్రమలొచ్చినా నేను దిగులు పడను ఇలలో. ఎవరేమి చెప్పినను నేను సోలిపోనెప్పుడు. ఎవరేమి చెప్పినను నేను సోలిపోనెప్పుడు. క్రీస్తులో జీవించు నాకు ఎల్లప్పుడు జయముండును. క్రీస్తులో జీవించు నాకు ఎల్లప్పుడు జయముండును. జయముంది, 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 మనకు జయముంది, జయముంది, జయముంది. ఆమేన్.
జయముంది, జయముంది, జయముంది. ఆమేన్.
మనకు జయముంది, జయముంది, జయముంది. నా రాజు ముందున్నాడు, జయముతో వెళ్ళుచున్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
నా రాజు ముందున్నాడు.
Glory to God. Hallelujah.
జయముతో వెళ్ళుచున్నాడు. మట్టలను చేతబట్టి నేను హోసన్న పాడెదను.
ఆమేన్.
మట్టలను చేతబట్టి నేను హోసన్న పాడెదను. క్రీస్తులో జీవించు నాకు ఎల్లప్పుడు జయముండును.
ఆమేన్.
క్రీస్తులో జీవించు నాకు ఎల్లప్పుడు జయముండును. జయముంది,
జయముంది, జయముంది,
మనకు జయముంది, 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 మనకు జయముంది, జయముంది, జయముంది. సాతాను అధికారము నా రాజు తీసివేసెను. సాతాను అధికారము నా రాజు తీసివేసెనే.
ఆమేన్. హల్లెలూయా.
సిలువలో దిగగొట్టి యేసు కాళ్ళతో త్రొక్కి వేసెనే. సిలువలో దిగగొట్టి యేసు కాళ్ళతో త్రొక్కి వేసెనే. క్రీస్తులో జీవించు నాకు ఎల్లప్పుడు జయముండును. క్రీస్తులో జీవించు నాకు ఎల్లప్పుడు జయముండును. జయముంది, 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 మనకు జయముంది, జయముంది, జయముంది. ఆమేన్. జయముంది, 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 మనకు జయముంది, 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 మనకు జయముంది, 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 మనకు జయముంది, జయముంది, జయముంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
చాలా సంతోషం. దేవుని మహాకృపను బట్టి మరి ఈ యొక్క సమయంలో దేవుణ్ణి మనం స్తుతించి ఆరాధించి ఉన్నాము. అయితే ప్రియ సహోదరి సహోదర, ఈ యొక్క సమయంలో ఈరోజు దేవుని వాగ్దానము మనము ధ్యానం చేద్దాం. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనాన్నే మనం ధ్యానం చేసుకుందాం. గమనించగలరు. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 16వ అధ్యాయము 3వ వచనం.
నీ పనుల భారము యెహోవా మీద నుంచుము,
నీ పనుల భారము యెహోవా మీద నుంచుము,
ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. దేవుని ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈరోజు దేవుని వాగ్దానములు మనం చూస్తూ ఉన్నట్లయితే దేవుడు మన విషయంలో ఎంతగానో శ్రద్ధగా ఆలోచిస్తున్నాడు.
అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకంటే నీకు సపోర్ట్గా నిలబడేది ఈ లోకంలో ఎవరైనా ఉన్నారు అంటే ఎవరు లేరు ప్రియ సహోదరి సహోదర. ఎందుకంటే దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, దేవుడు నిన్ను ఆదరిస్తూ ఉన్నాడు, దేవుడు నిన్ను పడిపోతున్న నిన్ను గట్టిగా పట్టుకునేవాడుగా కనిపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే నీవు ఏ విషయంలోనైనా, ఎలాంటి విషయంలోనైనా దేవుని మీద ఆధారపడాలి, ఆయన మీద భారం వేయాలి. అందుకనే నీ పనుల భారము దేవుని మీద ఉంచు అంటున్నాడు. నీ పనుల భారము నీ సమస్త విషయములలో, నీకున్న అన్ని విషయములలో నువ్వు చింతించవద్దు, నీవు కష్టపడవద్దు. ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడు. దేవుని మీద భారం వేసినట్లయితే ఆయన నీ ఉద్దేశములను ఎంత మంచి మాట అండి.
సఫలపరచు.
దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు చూడండి. నువ్వెప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో, నీ సమస్త విషయములలో దేవుని పైన ఉంచుతావో, అన్ని నా దేవుడు చూసుకుంటాడని, అన్ని నా ప్రభువు చూసుకుంటాడని ప్రభువు పైన నువ్వు ఎప్పుడైతే ఆధారపడము స్టార్ట్ చేస్తావో, దేవుడు నీ ఉద్దేశములను సఫలపరుస్తాను అని దేవుడు గ్రంథము ద్వారా వ్రాయబడి నీ కోసము, నా కోసం, సకల మానవులందరి కోసము ఆయన మన రక్షణార్థమైనటువంటి వరాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ అవకాశమును ఉపయోగించుకోమని ప్రభువు ఈనాడు హెచ్చరిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, చూడండి, నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎప్పుడైతే దేవుని మీద నువ్వు ఉంచుతావో, దేవుని మీద ఆధారపడతావో, దేవుని మీద భారం వేస్తావో, అప్పుడు దేవుడట నీ సమస్త విషయములలో ఆయన ఏం చేస్తాడంటే తీర్చివేస్తానన్నమాట. నీకు సపోర్ట్గా నిలుస్తానన్నటువంటి మాట ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. నీవు దేని మీద ఆధారపడవద్దు, నీవు దేనిపైన దేనిని నమ్మద్దు. అన్ని విషయములలో నేను నీకు జ్ఞాపకము చేస్తున్నాను, నేను నీకు సపోర్ట్గా నిలుస్తాను అని చెప్పేసి ఈ యొక్క ఉదయకాల సమయంలోనే మన మీద ప్రేమతో మాట్లాడుతున్నటువంటి మాట ఈరోజు మనము వింటూ ఉన్నాము. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. నువ్వేదైతే అనుకుంటున్నావో, ఏదైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో ప్రియ సహోదరి సహోదరుడా, ఏ పని విషయంలోనైతే భారం కలిగి ఉన్నావో ఆ పని దేవుని మీద ఉంచు, దేవుని మీద ఆధారపడు, దేవుని పైన భారం వేయి. అప్పుడు ప్రభువు నీకు సులువైన అవకాశము, సులువైన మార్గము, సులువైనటువంటి ఆ మనసు నీకు దయచేస్తాడు. ఆటోమేటిక్గా నీ పనులన్నీ కూడా సఫలపరచబడతాయి. హల్లెలూయా, సఫలము చేయబడతాయి.
చేస్తాడు.
ఆయన నిన్ను ఆదరించే దేవుడుగా కనిపిస్తున్నాడు. నిన్ను సపోర్ట్గా నీకు నిలబడి నేనున్నాను అని భుజము తట్టే దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభులు వారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో సహోదరి సహోదరుడా, నీ యొక్క పనుల భారము ఆయన మీద మోపము. ఆయన నీ పనుల విషయంలో, నీ అవసరత విషయంలో నీకు సఫలము చేయడానికి, నిన్ను ఆదరించటానికి, నీకు సపోర్ట్గా నిలబడడానికి, నీ కార్యములు నెరవేర్చటానికి ఆయన మన మధ్యలో ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి ఈ దినమున దేవుని మీద మన మనస్సు మన నిలకడ పెట్టుకొని, ప్రభువా నా మార్గములను, నా యొక్క మంచి పనుల విషయంలో, నేను చేసే ప్రతి పని విషయంలో నీవు సఫలపరుస్తావని నీ మీద నేను భారం వేస్తున్నానని చెప్పి ప్రార్థన చేసుకుని ఈ దినాన్ని ప్రారంభము చేద్దాం. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. ఈ సమయం ఇచ్చిన దేవాది దేవునికి కోట్లాది వందనాలు, నమస్కారాలు. మరి మీ అందరు కూడా హృదయపూర్వక వందనాలు.
గ్లోరీ కూడా.
ప్రార్థన చేసుకుందాం.
హల్లెలూయా.
ఈరోజు ప్రత్యేకంగా ఎవరైతే భారంతో ఉన్నారో, ఎవరైతే వేదనతో ఉన్నారో, ఎవరైతే నలిగిపోతున్నారో, రాత్రి వేళ నిద్ర లేక బాధపడుతున్నారో, అనారోగ్యాలతో బాధపడుతున్నారో, మీ భారాన్ని అంతా దేవుని మీద వేసి, మరి దేవా ప్రభువా, నా భారాన్ని నీ మీద మోపుతున్నాను, నాకు నీవు సహాయం చేయమని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మీరందరి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, లోకరక్షకుడా, నిరంతరం మాతో ఉన్న దేవా, మాలో ఉన్న దేవా, స్తోత్రం నాయన.
ఆమేన్.
గడిచిన కాలమంతయు మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడిన దేవుడు నా తండ్రి, ఇక ముందు కూడా కాచి కాపాడే దేవుడు మీరే నాయన. అయ్యా, మా పనుల భారం నీ మీద మోపి నాయన నా తండ్రి, అయ్యా నీ మీద ఉంచి నాయన, ఇదిగో నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, ఇదిగో నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, ఇదిగో నా దేవుడు నాకు కొండై ఉన్నాడు, కోటై ఉన్నాడు, బలమై ఉన్నాడు, ఆశ్రయ దుర్గమై ఉన్నాడు అని నాయన ప్రతి ఒక్కరు నాయన విశ్వసించి నమ్మి అయ్యా వారి జీవితాల్లో ముందుకు కొనసాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తుంది. ఎంతోమంది బిడ్డలు నాయన ఎంతో భారంతో ఉంటుండగా నాయన నా తండ్రి, అనారోగ్యాలతో బాధపడుతుండగా, ఇదిగో నా తండ్రి నా దేవా, మరి కుటుంబ సమస్యలతో బాధపడుతుండగా నాయన, రాత్రి వేళ నిద్ర పట్టకుండగా బాధపడుతుండగా, శరీరాల్లో ఉన్న బలహీనత యేసు నామములో బలపరచమని ప్రార్థిస్తున్నాము నా తండ్రి.
Amen. Amen.
అయా శోధిస్తున్న సైతానును యేసు నామంలో బంధించమని ప్రార్థిస్తున్నాము నాయన.
Yes, my Lord.
అయ్యా, నీకు అసాధ్యమైనది ఏమి లేదు నా తండ్రి, సమస్తం సాధ్యము నాయన.
Hallelujah. Glory to God.
నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని సెలవిచ్చావు నా తండ్రి.
Amen. Amen.
అవును ప్రభా, నమ్మకం నాయన, అపనమ్మకం లేకుండా నాయన విశ్వాసంలో బలపరిచి నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని నమ్మకంతో ముందడుగు వేయటానికి సహాయం చేయండి అయ్యా.
Amen. Yes.
మా భారాన్ని నీ మీద మోపి నాయన, అయ్యా నా తండ్రి నీ మీద ఉంచి నా తండ్రి ముందుకు కొనసాగే కృపను, భాగ్యమును, ధన్యతను అందరికీ మీరు దయచేయమని ప్రార్థిస్తున్నా. ఈ లైవ్లో ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించారో వారి కుటుంబాన్ని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాము నా తండ్రి.
Amen. Glory to God.
ఆ కుటుంబంలో నా తండ్రి వేధిస్తున్న నైనా అనారోగ్యం అయితేనేమి నాయనా, వేధిస్తున్న శోధన అయితేనేమి నా తండ్రి, యేసు నామంలో నార్మల్ రిపోర్ట్ రానిగాక యేసు నామంలో నా తండ్రి.
Hallelujah. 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 యేసు నామములో స్వస్థత అవును గాక అని ప్రార్థన చేస్తాం. అవునుగా. Amen.
అయా మీరు ముట్టండి నాయన, అయా మీరు ఆశీర్వదించండి తండ్రి, అయా మీరు బలపరచండి నాయన. వారి ఉద్దేశంలో సఫలం చేసే దేవుడు నీవే నాయన. వారి నాయన ఆశ కలిగి ఉన్న ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మీరే నా తండ్రి.
Amen.
అవును ప్రభు, ఆ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఎవరైతే వేదనలో ఉన్నారో నాయన, ఎవరైతే శోధనలో ఉన్నారో ప్రభువా, అయా నా తండ్రి నా దేవ, అలాంటి బిడ్డలందరినీ మీరు స్వస్థత విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం.
వారు Jesus, thank you man. యేసు నామములో.
పరిశుద్ధాత్మ దేవ, ఒక్కొక్కరిని మీరు దర్శించండి. ఈ వేకుజామున ప్రార్థనలో నాయనా అయా నిన్ను స్తుతించి నిన్ను మహిమపరిచే భాగ్యము మాకు అందరికీ మీరు దయచేసినందుకే స్తోత్రములు.
Amen.
ఈ ఉదయకాల సమయంలో నాయన బెతేల్ నిత్యవచన మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి.
Glory to God.
మందిరానికి వస్తున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి.
Amen.
ఇదిగో నాయన నా తండ్రి, ప్రతి యవ్వనస్తుని జ్ఞాపకం చేసుకోండి, యవ్వన స్త్రీని జ్ఞాపకం చేసుకోండి నాయన.
Yes.
నీకు స్తోత్రం నాయన. మీరే ముట్టి మీరే ఆశీర్వదించండి. ఆ బిడ్డలు పనులకు వెళుతున్న సమయంలో నైనా మీరే తోడుగా ఉండండి.
Holy Spirit, hallelujah, hallelujah, hallelujah. రేఖ షందరి పదలన భాష బాబా బాబా.
వ్యాపారంలో నైనా మీరు సహాయం చేయండి ప్రభువా. నీకు స్తోత్రములు నాయన.
నీ పనుల భారం యెహోవా మీద నుంచు మన దేవానికి స్తోత్రమునైనా.
నీకు అసాధ్యమైనది ఏమీ లేదు నాయన. బెతేల్ నిత్యవచన మందిరానికి వస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు ఈ వేకుజామున ప్రార్థనలో ప్రతి కుటుంబాన్ని దర్శించమని ప్రార్థిస్తున్నాము నా తండ్రి.
ప్రభువా, ఈ యొక్క లైవ్ చూస్తున్న ప్రతి కుటుంబము యేసు నామములో సమాధానము పొందుకుందుగాక. యేసు నామములో నెమ్మది కలుగును గాక.
అయా మీరు దర్శించండి నాయన.
యేసు క్రీస్తు యొక్క రక్తము ప్రోక్షణ కలుగును గాక.
యేసయ్యా మీరు దర్శించండి ప్రభువా. ప్రతి గృహాన్ని దర్శించండి నాయన. ప్రతి గృహాన్ని మీరు దర్శించండి ప్రభువా. నీకు స్తోత్రం అయా.
Amen.
నీ కృప, నీ ప్రేమ, నీ సమాధానము అయా మా మధ్యలో ఉంచుమని ప్రార్థిస్తున్నాం. అవును ప్రభువా, ఈ వేకుజామున ప్రార్థనలో నాయన మా ఆదోని పట్టణాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ఎస్, ఆదోని పట్టణ ప్రజలకు సులువైన సమాధానమును దయచేయండి.
ఆదోని పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క గృహాన్ని మీరు దర్శించండి.
వారి పనుల భారం యెహోవా మీద నుంచున్నట్టుగా కృప చూపించండి నాయన.
వారికి శాంతి, సమాధానం, నెమ్మదిని వారి పనుల్లో మీరు సహాయం చేయండి నాయనా.
వారి సహాయము చేయని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభు.
నీకు స్తోత్రములు ప్రభువా. అదే రీతిలో మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ఎస్,
మా దేశాన్ని నాయన, మా దేశంలో ఉన్న ప్రతి ఒక్క నాయన కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకో.
దేశ ప్రజలు రక్షణ పొందినట్టుగా ఆశీర్వదించండి.
మా దేశాన్ని నాయన నా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి.
అవును తండ్రి ప్రభువానికి స్తోత్రములు.
అయ్యా మా రాజకీయ నాయకులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి.
సమస్త విషయంలో సమాధానము సంతోషము దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
వారికి నాయన మీరే సహాయం చేయండి, మంచి జ్ఞానం ఇవ్వండి ప్రభువా. నీకు స్తోత్రము నాయన. మరి అదే రీతిలో నా తండ్రి నా దేవా, నీ కృపలో నీ భద్రతలో నాయన మా భారతదేశంలో నా తండ్రి ఉన్న ప్రతి సేవకుని మీరు దర్శించండి.
ఆమేన్.
వారికి మీరు సహాయం చేయండి అయ్యా నా తండ్రి. వారి పరుగు తుదుముట్టించడానికి నమ్మకంగా నాయన నీ సేవలో నా తండ్రి ముందడుగు వేయటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ముందడుగు వేయడానికి సహాయం చేయండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్,
అయ్యా నా తండ్రి యేసయ్యా, ఈ ఉదయకాల సమయంలో నాయన అయ్యా మేము అడుగుతుండగానైనా అడుగు ప్రతి వాడు పొందుకుంటాడని సెలవిచ్చిన దేవుడు నా తండ్రి. అవును ప్రభు, మేము అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికమైన ఆశీర్వాదములు మీరు దయచేసే దేవుడు నాయన.
ఆమేన్.
అయ్యా 21 రోజు ఉపవాస ప్రార్థనలో నా తండ్రి అయ్యా మీరు మనము బలపరచమని ప్రార్థిస్తున్నాము నాయన.
జీవము కలిగిన దేవానికి స్తోత్రమునైనా.
అయా శరీరానికి బలం మీరై, ఆత్మకు ఆహారం మీరై, శక్తి మీరై నా తండ్రి నా దేవా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నాం.
My Lord, hallelujah, hallelujah. Yes, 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 yes.
ఎందు నిమిత్తం అయితే ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నాము నాయన, మా హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు నా తండ్రి.
Amen.
అయ్యా మా ఉద్దేశములు సఫలం చేసే దేవుడు మీరే నా తండ్రి.
Yes, my Lord, hallelujah, hallelujah.
అయ్యా నీ కృపలో 21 రోజు ఉపవాస ప్రార్థనలో మేము అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన ఆశీర్వాదములు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము నాయన.
గొప్పగా ఆశీర్వదించే దేవానికి స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా.
అవును ప్రభువా, ఈ ఉపవాస ప్రార్థనలో ఎవరినైతే మేము నైనా జ్ఞాపకం చేసుకున్నామో నాయన, ఏ కుటుంబం కొరకైతే ప్రార్థిస్తున్నామో నా తండ్రి, అయా ఆ కుటుంబంలో శాంతి సమాధానము, మీ యొక్క దీవెన కుటుంబానికి నైనా, మీ యొక్క మహిమ కుటుంబానికి నైనా, మీ యొక్క ప్రసన్నత కుటుంబం మీదనైనా, ఆ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి మీదనైనా మీరు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం.
Yes,
అయ్యా నీ కృపలో భద్రపరచండి. ఈ ఉపవాస ప్రార్థనలోనైనా మీరు జయమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం.
yes, my Lord, hallelujah.
అయ్యా నీకు అసాధ్యమైనది ఏం లేదు ప్రభా, సమస్తం సాధ్యమైన ఆయన. నీ కృప, నీ ప్రేమ, నీ సమాధానం మా మధ్యలో ఉంచుమని నజరేయుడైన యేసయ్య నామంలో నన్ను నేను తగ్గించుకొని నీ నామాన్ని హెచ్చిస్తూ అడిగి వేడుకుంటున్నాము నా తండ్రి.
Amen, amen, amen.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Hallelujah, hallelujah, hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఎస్, అందరికీ వందనాలు.
Praise lord.
Live వీక్షిస్తున్న వారికి, మరి ప్రత్యేకంగా చూస్తున్న వారికి, మరి ప్రతి విషయంలో ప్రతి ఒక్కరికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం.
స్తోత్రం.
అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, కేర్ తీసుకోండి, జాగ్రత్త పడండి. మీ విషయంలో ప్రభు ఇలాగూ మాట్లాడుతూ ఉన్నాడు. పనుల భారం యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలము చేస్తానని ఈరోజు దేవుని వాగ్దానం మిమ్మను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక.
సఫలమగును. ఆమేన్.
God bless you all of you. అందరికీ వందనాలు.
Praise lord.
God bless you.